నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము. అర్జునుడు ఆ విధంగా తన విషాదాన్ని అంతా కృష్ణుడి వద్ద వెళ్ళబుచ్చిన తరువాత అర్జునుడు ఏమన్నాడు అన్న విషయాన్ని ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడికి రిపోర్ట్ చేస్తున్నాడు అనమాట, చెప్తున్నాడు. ఎట్లా చెప్తున్నాడో వినండి. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశ పరంతప నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. ఏవం ఉక్త్వా హృషీకేశం గుడాకేశ పరంతప నయోత్స్యే ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. ఓ రాజా, అర్జునుడు అంతర్యామి అయినటువంటి శ్రీకృష్ణుడితో ఈ విధంగా పలికి, ఓ గోవిందా, ఇహ నేను యుద్ధం చెయ్యను అని స్పష్టంగా పలికి మౌనం వహించాడు. నేను యుద్ధం చెయ్యనయ్యా అంటూ కాడి బారేశాడనమాట ఇప్పుడు అర్జునుడు. తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ఇందాకటిదేమో తొమ్మిదవ శ్లోకం, ఇది పదియవ శ్లోకం అన్నమాట. తం ఉవాచ హృషీకేశ ప్రహసన్ ఇవ భారత సేనయో ఉభయో మధ్యే విషీదంతం ఇదం వచః. ఓ ధృతరాష్ట్ర, అంతర్యామి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఉభయసేనల మధ్య భాగమున శోకముతో పరితపించుచున్న ఆ అర్జునుడితో మందహాసంతో ఈ విధంగా అన్నాడు. నవ్వి, ఒరే పిచ్చివాడా అన్నట్టుగా నవ్వి ఈ విధంగా మాట్లాడాడు. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. అశోచ్యాన్ అన్వశోచః త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసూన్ అగతాసూంచ న అనుశోచంతి పండితాః. నీవు త్వం త్వం అంటే నీవు, అశోచ్యాన్ శోకింప తగని వారిని గూర్చి అన్వశోచ శోకించుచున్నావు. మరియు ప్రజ్ఞావాదాన్ చాలా గొప్ప తెలివిగల వాడి వలె, అన్నీ తెలిసిన వాడి వలె, ప్రజ్ఞావంతుడి వలె భాషసే పలుకుచున్నావు. గతాసూన్ ప్రాణములు పోయిన వారిని గూర్చియు మరియు అగతాసూన్ ప్రాణములు పోని వారిని గూర్చి, అంటే బతికున్న వారిని గురించి కానీ చనిపోయిన వారిని గురించి కానీ పండితులు నా అనుశోచంతి శోకింపరు. పండితుడైనటువంటి వాడు శోకింపడు.
ఏడవడు. ఓ అర్జున, శోకింప తగని వారి కొరకై నీవు శోకించుచున్నాను పై శోకించుచున్నావు, పైగా పండితుడి వలె మాట్లాడుతున్నావు, ఏదో పెద్ద తెలిసిన వాళ్ళలాగా. పండితులైన వారు ప్రాణాలు పోయిన వారిని గురించి కానీ ప్రాణములు పోని వారిని గురించి కానీ శోకింపరు. నత్వేవాహుం జాతునాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నతు ఏవ అహం జాతు న ఆసం న త్వం న ఇమే జనాధిపాః న చ ఏవ న భవిష్యామః సర్వే వయం అతః పరం. ఇది విభాజనం. అహం నేను, జాతు ఒకప్పుడును, న ఆసం లేను అనునది, నతు ఏవ లేనే లేదు, త్వం నీవు, న ఆసి లేవు అనునది లేదు, ఇమే ఈ జనాధిప రాజులు కూడా లేరన్నదియునూ లేదు, మరియు అతఃపరం ఇక మీదట మనమందరము లేకపోవుట అనేటువంటిది కూడా లేనే లేదు అంటున్నాడు. నీవు కానీ నేను కానీ ఈ రాజులు కానీ ఉండని కాలమే లేదు. ఇక ముందు కూడా మనము ఉండము అను మాటయే లేదు. అన్ని కాలాల్లోనూ మనం ఉన్నాం. ఆత్మ శాశ్వతము, అది అన్ని కాలముల యందునూ ఉండును. శరీర పతనముతో అది నశించునది కాదు. అంటే శరీరం పోతే అది నశించేది కాదు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. తథా దేహాంతర ప్రాప్తి ధీరః తత్ర న ముహ్యతి. దేహినః అస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా. ఏ విధంగా అయితే యథా దేహినః జీవాత్మకు అస్మిన్ దేహే ఈ దేహమునందు కౌమారము అంటే బాల్యము, యవ్వనము, జర అంటే ముసలితనము, తథా అదేవిధంగా దేహాంతర ప్రాప్తి మరి ఒక దేహము ప్రాప్తించుటయు కలుగును. తత్ర ఆ విషయమున ధీరః ధీరుడైన వాడు నముహ్యతి మోహమునకు గురికాడు. జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము అంటే బాల్యము, యవ్వనము, వార్ధక్యము ఉన్నట్లే ఇంకొక దేహ ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ కౌమారము యవ్వనము these three stages ఉన్నాయి కదా, ఈ మూడు స్టేజెసే కాదు, it will get another body also అంటున్నారు భగవానుడు. నిజంగా చూడండి, ఒక విషయం, మనం ఎప్పుడైనా సరే మన చిన్నప్పటి ఫోటో, ఐదేళ్లప్పటి ఫోటో తీసుకుని వచ్చి ఇవాళ అరవై ఏళ్ళప్పుడు మన పక్కన పెట్టి చూడండి, అది ఇది రెండు ఒకలానే ఉంటాయా? ఉండవు కదా. బాల్యంలో ఉన్న మనం కానీ ఇవాళ ఇప్పుడు మన దేహం కానీ ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత దేహం కానీ ఒక్కలానే ఉన్నదా? లేదు. చాలా there is a lot of change. ఇట్లా మన శరీరంలో ఉన్నటువంటి జీవకణాలు ఎప్పుడూ నశిస్తూనే ఉంటాయి, కొత్తవి పుడుతూనే ఉంటాయి. అది మనకు తెలియదు. ఇది సైన్స్. శరీరంలో ఉన్నటువంటి జీవకణాలు అన్నీ నశిస్తూ ఉంటాయి, కొత్తవి పుడుతూ ఉంటాయి రక్తంతో సహా. అంటే మనం పుట్టినప్పుడు ఏదైతే దేహం ఉందో అది ఇప్పుడు లేదు. మనం ఇప్పుడు కొత్త దేహంతో ఉన్నాం. అంటే బాల్యము, యవ్వనము, వార్ధక్యము, ఈ స్టేజెస్లో ఆ కణాలన్నీ పోయి కొత్త కణాలన్నీ వచ్చినాయి కదా. అదేవిధంగా పూర్తిగా ఈ దేహం చిరిగిపోయిన తర్వాత ఈ దేహాన్ని నేను భరించలేను, ఈ చొక్కా చిరిగిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి కొత్త తీసుకుంటుంది. ఎంత లాజికల్గా ఉన్నదో ఆలోచించండి. జీవాత్మకు ఎంత is this not science? Bhagavad Gita is full of science. భగవత్ జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము, యవ్వనము, వార్ధక్యము ఉన్నట్లే మరి ఒక దేహప్రాప్తియు కలుగును. ధీరుడైన వాడు ఈ విషయమున మోహితుడు కాడు. ఇది పదమూడవ శ్లోకం. ఈ రోజున మనం సంజయ ఉవాచ దగ్గర నుంచి, అంటే ఎక్కడి నుంచి పదకొండవ శ్లోకం, పదకొండు కాదు తొమ్మిదవ శ్లోకం నుంచి పదమూడవ శ్లోకం దాకా ఈరోజు మనం భగవద్గీతను చదువుకున్నాం. భగవద్గీతలోని ప్రతి శ్లోకాన్ని కూడా ధ్యానం చేస్తే మనకు చాలా విషయాలు తెలుస్తాయి, ఒకటి కాదు. కాబట్టి ఏదైనా ఒక్క శ్లోకాన్ని మనం ధ్యానం చేస్తూ కూర్చుంటే చాలు. It reveals so many things to us. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.